నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఏ వార్త విన్నా Trump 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 అనేటువంటి ఒక కంపు లేదా ఒక భయంకరమైనటువంటి విషయాలు మనం వింటున్నాం. వెనిజులా ఒక స్వతంత్ర దేశం. ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన భార్య ఆ దేశ రాజకీయాల్లో చురుకుగా పాల్గొనేటువంటి ఒక నాయకురాలు సిలియా ఫ్లోరెస్, ఆమెను వారిద్దరిని ఒక అర్ధరాత్రి దొంగల్లాగా దాడి చేసి ఎత్తుకుపోయారు అమెరికన్ సైన్యాలు. ఆ ఎత్తుకుపోతున్నటువంటి సీన్ను, దాడి చేస్తున్నటువంటి సీన్ను స్వయంగా ట్రంప్ ట్రంప్ చూసి ఆనందపడినటువంటి విషయాలు మనం చూసాం. అసలు అమెరికా ఇలాంటి చర్యలు ఎందుకు చేపడతాం, దాని ఉద్దేశం ఏంటి? అదొకటే కాదు, ఇంకా అనేక విషయాలు చేస్తున్నారు. దాని ఉద్దేశం ఏంటి? ఈ విషయాలను తెలుసుకోవటానికి సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు భరద్వాజ గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి అమెరికా రాజకీయాలు కానీ, ట్రంప్ యొక్క కంపు విషయాలు కానీ తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
చాలా చాలా సంతోషం సార్. ఈరోజు అమెరికా ఇతర దేశాలతో జరిగేటువంటి వాణిజ్య సంబంధాల్లో అనేక ఆంక్షలు విధిస్తా ఉంది.
హ్మ్.
అంతేకాకుండా ఆ దేశ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ బెదిరిస్తా ఉంది.
అవును.
ఆ విధంగా భౌతిక దాడులకు కూడా అది సిద్ధపడతా ఉంది.
అవును.
ఇలాంటి పరిస్థితిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి
అంటే ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ట్రంప్ తన ప్రధానమైనటువంటి ఎన్నికల హామీలుగా రెండు విషయాలు ప్రస్తావించాడండి. ఒకటేమో అమెరికాలో ఒక అన్రెస్ట్ ఉంది, అమెరికా క్రైసిస్ లో ఉన్న మాట వాస్తవం.
సార్?
అక్కడ మనం ఏదో ప్రపంచంలో అగ్రరాజ్యము ఇలాంటి ఒక లో ఉన్నాం కానీ అది భ్రమే అనే విషయం ప్రపంచానికి అర్థమైపోతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అక్కడ అన్రెస్ట్ కారణం అన్ఎంప్లాయ్మెంట్ ఉంది బలంగా. ఈ అన్ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేయాల్సి వచ్చింది ఆయన ఎన్నికల సందర్భంగా.
ఓకే,
ఎప్పుడైతే అడ్రస్ చేయాల్సి వచ్చిందో ఆయన చెప్పింది ఏంటంటే, ఇక్కడ నుంచి చాలా పనులు అవుట్సోర్సింగ్ వెళ్ళిపోతున్నాయి బయటకి, కాబట్టి వాటిని ప్రొటెక్ట్ చేయాలి.
అవును,
దాంతోపాటు లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం మేము. క్రియేట్ చేయాలంటే బయట నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళని ఆపాలి, కాబట్టి వలసల్ని నిరోధిస్తాను ఒకటి, పని బయటకు వెళ్లకుండా చూసి మీకే కేటాయించేలాగా చూస్తాననేది ఒకటి హామీ.
ఎన్నికల హామీ. ఓకే
దాంతో పాటు ట్రేడ్ ప్రొటెక్షన్ చేస్తాను, అంటే అమెరికాలో ఉన్నటువంటి వాణిజ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాను అనేది ఒక హామీ.
okay
అలాగే అమెరికా అంతకు ముందు ఉన్నటువంటి దాని ఇమేజ్, ఆ ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది, అమెరికా బలహీనత ప్రపంచానికి అర్థమైపోతుంది, ప్రపంచం ముందు బహిరంగంగా ఉంది అమెరికా.
ఓకే
కాబట్టి దీనికి ఉన్నటువంటి ప్రపంచ పోలీస్ అనేటువంటి ఇమేజ్ని ప్రొటెక్ట్ చేస్తాను, దాన్ని కూడా కాపాడుతాను.
<laughs> so
దేశానికి ఇంతకు ముందు వరకు భయపడేది ప్రపంచం అంతా అమెరికాను చూస్తే, ఇప్పుడు భయపడటం లేదు.
సో మళ్ళీ నేను పోలీస్ చేస్తాను
ప్రపంచ పోలీసుగా అమెరికాని నిలబెడతాను అని చెప్పాడు.
అని ఒక హామీ. ఓకే,
ఇందులో మొదటిది ఇండియా మీద ఆల్రెడీ అమలు చేశారు. ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి ఎగుమతులకి పైన వాళ్ళు సుంకాలు పెంచారు.
ఎగుమతుల పైన. సో
విపరీతంగా పెంచడం వలన ఇక్కడ నుంచి ఎగుమతులు చేయటం అక్కడికి జరిగినప్పటికీ అక్కడ కన్జ్యూమ్ అవ్వటం జరగదు.
అవును,
జనరల్గా ఈ ట్రేడ్ని కాపాడుకోవటం, ప్రోగ్రాం మనకు కూడా ఉండేది ఇదివరకు.
ఓకే.
మనకు కూడా బయట నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద ఆంక్షలు ఉండేవి. ఆంక్షలు మాత్రమే కాదు, సుంకాలు విపరీతంగా విధించేవారు, డ్యూటీస్ ఉండేవి.
అవును
ఆ డ్యూటీస్ వలన ఏమవుతుందంటే అది కాస్ట్ చాలా ఎక్కువైపోతుంది కన్సూమర్ దగ్గరకు వచ్చేసరికి. తద్వారా లోకల్గా ప్రొడ్యూస్ అయ్యేటువంటి గుడ్స్ తక్కువ ధరలో వస్తుంది కాబట్టి కొనుగోలుదారుడు తక్కువ ధరలో కొనుక్కోవాలనుకుంటాడు కాబట్టి లోకల్ ప్రోడక్ట్ కొనుక్కుంటాడు.
అవును.
అందుకని లోకల్ ట్రేడ్ ప్రొటెక్షన్లో భాగంగా ఇలాంటి చర్యలు తీసుకోవటం అనేది గతంలో ఉండేది. కానీ వాంటెడ్గా అమెరికానే ఇవన్నీ బద్దలు కొట్టింది ఒక రకంగా.
ఓకే.
తొంభై దశకం ప్రారంభంలో వరల్డ్ బ్యాంక్ అనేటువంటి ఒక ఆయుధం పట్టుకుని మొత్తం అన్ని దేశాల్లో ఉన్నటువంటి ట్రేడ్కి సంబంధించినటువంటి అడ్డుగోడలన్నింటినీ బద్దలు కొట్టుకుంటూ వెళ్ళారు.
బట్టలు కొట్టు
ఆ బద్దలు కొట్టుకుంటూ వెళ్ళటంలో భాగంగానే భారతదేశంలో మనం అంటే లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, ఎల్పిజి, ఈ ఎల్పిజి అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారి ద్వారా ఈ దేశాన్ని ప్రపంచం ముందు ఓపెన్ చేశారు. ఓపెన్ చేయటం అనేది జరిగింది ఆ రోజున. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గోడలు వాళ్ళు అడ్డుగోడలు కట్టేసుకున్నారు, వాళ్ళు మూసేసుకుంటారు.
వాళ్ళు మూసేసుకుంటారు,
ప్రపంచం అంతా వాళ్ళ కోసం తెరవాలి, వాళ్ళు మాత్రం మూసేసుకుంటారు.
వాడు మాత్రం మూసేసుకోవాలి.
ఇది ప్రోగ్రామ్. ఇందులో భాగంగా అక్కడ లోకల్ ఇక్కడికి వస్తున్నటువంటి అవుట్‌సోర్సింగ్ కూడా తగ్గిస్తున్నారు.
అవును
ఇండియాకి వాళ్ళు ట్రేడ్ అవుట్‌సోర్సింగ్ ప్రోగ్రామ్ అంతా తగ్గించేసుకునేటువంటి క్రమంలో ఇక్కడ మన IT కంపెనీలు చాలా వరకు ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు.
అవునవును.
ఇది ఒక ప్రమాదం జరుగుతోంది ఇక్కడ, వాళ్ళు గోడలు కట్టుకోవడం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదం. ఇవన్నీ ఇబ్బంది కలిగిస్తున్నాయి. రెండో వైపు ఇక్కడ నుంచి అమెరికా ఉద్యోగాలు సంపాదించుకోవాలి అని వెళ్తున్న వాళ్ళని ఆపేస్తున్నారు రకరకాల పేర్లతో. అక్కడ ఉన్న వాళ్ళని వెనక్కి పంపించేసేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా దేశాల వాళ్ళని విమానాల్లో ఎక్కించి పంపించడం చూసాం మనం బలవంతంగా.
బలవంతంగా
అంటే నేను అమెరికా అమెరికాని కాపాడటానికి పుట్టినటువంటి కారణ జన్ముణ్ణి అనేది అమెరికన్స్కి అర్థం చేయించటం కోసం నేటివ్ అమెరికన్ సెంటిమెంట్ని కాపాడుతాను అని చెప్తున్నాడు ఆయన.
అని. ఓకే ఓకే.
ఈ నేటివ్ అమెరికన్ సెంటిమెంట్ని కాపాడటం అంటే అసలు నేటివ్ ఎవరు అనేటువంటిది ఒక ప్రశ్న. అమెరికాలో నేటివ్ అమెరికన్స్ని ఎప్పుడో చంపేశారు, రెడ్ ఇండియన్స్ని చంపేసి వీళ్ళు ఇంగ్లాండ్ నుంచి వచ్చేసి దాన్ని ఆక్యుపై చేసుకుని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుని జార్జ్ వాషింగ్టన్ నాయకత్వంలో స్వతంత్రం సంపాదించుకుని ఇప్పుడు అది ఒక కాలనీగా వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు నేటివ్ అమెరికన్ సెంటిమెంట్ వాళ్ళని వాళ్ళు నేటివ్ అమెరికన్స్ అని క్లెయిమ్ చేసేసుకుని ఇప్పుడు బయట నుంచి కొత్తగా వస్తున్న వాళ్ళందరికీ కొత్త నిబంధనలు పెట్టి హింసిస్తున్నటువంటి పరిస్థితి.
అమెరికన్స్ అనే క్లైమ్ చేశారు.
అలాగే గతంలో పౌరసత్వానికి సంబంధించి ఉన్నటువంటి నిబంధనలు కూడా ఇంటర్నల్ గా చాలా మార్చేశారు. మార్చేసి చాలా మందిని అమెరికాలో ఉండటానికి మీకు అర్హత లేదు అని చెప్పే పద్ధతిలో బయటకు పంపించేసేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే అమెరికాలో ప్రాపర్టీ కొనుగోలుకు సంబంధించి ఈ బయట నుంచి వెళ్ళిన వాళ్ళకి విపరీతమైన నిబంధనలు పెట్టారు, సెటిల్ కాకుండా చూస్తాను అని కూడా ఒక హామీ ఇచ్చున్నాడు ఆయన.
హామీ ఇచ్చినాడు.
కాబట్టి ఇదొక వెర్షన్ నడుస్తోంది అమెరికా వైపు నుంచి.
ఈవెన్ గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళను కూడా ఇప్పుడు దాన్ని ఎట్లా సడలించాలి, ఆ గ్రీన్ కార్డు కూడా ఎట్లా ఎంకరేజ్ చేయాలని
గ్రీన్ కార్డ్ గ్రీన్ కార్డ్ అనేది ఇన్వాలిడ్ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు.
ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి ఇట్లాంటి పరిస్థితిలో వెనిజులాపై దాడి, అందులో మదురోడు ఆయన భార్య సిలియాను అర్ధరాత్రి ఎత్తుకెళ్ళటం,
లిఫ్ట్ లిఫ్ట్ చేయటం, వెళ్ళిపోవటం అనేది నిజానికి ప్ర ఇంతకు ముందు పనామా అధ్యక్షుడిని కూడా అలాగే తీసుకెళ్లిన చరిత్ర ఉంది వీళ్ళకి.
మన సద్దాంను కూడా అలాగనే తీసుకెళ్లారు,
సద్దాం హుస్సేన్ని సద్దాం హుస్సేన్ అలాగే చేశారు. అంతకుముందు అలెండి మీద అలాగే దాడి చేశారు.
దాడి చేశారు.
ఇలా వాళ్ళకి వాళ్ళ దాడులు అనేవి ఏ దేశంలోకైనా వెళ్ళిపోగలరు వాళ్ళు. ఏ దేశంలో ఇప్పుడు బిన్ లాడెన్ని వాళ్ళు పట్టుకుంది కూడా వాళ్ళ ఏరియా కాదు అది. అక్కడికి వాళ్ళ సైన్యం నేరుగా వచ్చి ఆపరేషన్ చేసింది అనేది మనకు తెలుసు. అక్కడ నుంచి వీడియో, లైవ్ వీడియో అక్కడ వైట్ హౌస్కి వెళ్ళింది.
అది అదేం పైశాచికత్వమో తెలియదు, సాక్షాత్ వాడే కూర్చొని చూడటం అనేది
అది దాదాపుగా అద అలా అవును కూర్చుని మన ఆపరేషన్ ప్రాపర్గా నడుస్తుందా లేదా అని చూసి.
అంటే నిరంకుశత్వానికి మరో పేరు తప్ప రాక్షసత్వం తప్ప మరేముంది సార్?
రాక్షసత్వం అది ఏమైనా అనొచ్చు. అయితే దుర్మార్గం అనేది దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని చూసి ఆనందించడం అనేది ఆ సాడిస్టిక్ నేచర్ ఉంది. అదే మొన్న ఇక్కడ మదురోని అరెస్ట్ చేసినప్పుడు కూడా అదే లైవ్ పెట్టుకుని అక్కడ నుంచి పర్యవేక్షించినటువంటి పరిస్థితి కూడా చూసాం మనం.
అవును
ఇలాంటి సందర్భం అంటే దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి సంపద అంతా మా కంట్రోల్లో ఉండాలి. ఇప్పుడు అక్కడ చావేజ్ రోజుల్లో వాళ్ళు తాళాలు పెట్టుకున్నారు. అంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల్ని ఒక రకంగా నేషనలైజ్ చేశాడు ఆయన.
అవును,
నేషనలైజ్ చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది అమెరికన్ వెర్షన్.
ఇక వాళ్ళు ఎలాగో వ్యాపారస్తులే కాబట్టి తెరవాలని కోరుకుంటారు.
అంతే. అంటే మీరు అందరూ ఓపెన్గా ఉండాలి, మేము మాత్రం మీ వస్తువులను మేము తక్కువ ధరల్లో పొందాలి.
<laughs>
మీ దగ్గర ఉన్నటువంటి సహజ వనరులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉత్పత్తి కావచ్చు, అది మాకు తక్కువ ధరలో కావాలి.
సంపద కావచ్చు, ఉత్పత్తి కావచ్చు,
మీరు మా దగ్గరికి వచ్చి వ్యాపారం చేసుకుంటానంటే కుదరదు.
కుదరదు.
అలా మనకు ఒక పాత సామెత ఉంది, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు.
వస్తే ఏం చేస్తారు? <laughs>
దాదాపుగా అలాగే అమెరికా వ్యవహరిస్తోంది అన్ని దేశాలతోనూ. అందులో భాగంగానే చావేజ్ రోజుల్లో ఆయన ఎప్పుడు అది ఇది దాదాపు ఇరవై మూడేళ్ల నుంచి నడుస్తున్నటువంటి యుద్ధం.
అవును,
ఆ రోజు నుంచి అవి ఎత్తేయమని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. అది అంగీకరించాలని సందర్భం ఒకటి. అక్కడ ఉన్నటువంటి పార్టీని కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళు గుర్తించారు అమెరికా.
ఓకే ఓకే, వెనిజులాలో ఉన్నటువంటి పార్టీ.
ఏది వెనిజులాలో ఉన్నటువంటి చావేజ్ వీళ్ళది, అది కమ్యూనిస్ట్ పార్టీగానే ప్రపంచం మాట్లాడుకుంటుంది అమెరికాలో.
ఓకే ఓకే,
వాళ్ళు సోషలిస్ట్ పార్టీ అని చెప్పుకున్నారు. కాబట్టి ఈ విధానాలే తప్పు. అంటే కమ్యూనిస్ట్ అనేది చాలా ప్రమాదకరమైన పదం అక్కడ అమెరికాలో.
అదే
అది అసలు కలలోకి కూడా రాకూడనటువంటి పదంగా వాళ్ళు నరనరన ఎక్కించేశారు.
భావిస్తున్నారు. అదే
దాంతో అది ప్రమాదకరమైన దేశం అనేటువంటిది ఒకటి అక్కడ ఆ నేరేటివ్ని కల్పించగలిగారు బ్రెయిన్స్లో.
అవును
కల్పించి ఇది మనం ఇబ్బంది పడాల్సినటువంటి సందర్భం, అక్కడ వాళ్ళు రేట్లు నిర్ణయించడం ఏమిటి అని అక్కడ దాడి చేసి ఇప్పుడు మదురోని తీసుకెళ్లిపోయి తన అదుపులో ఉండేటువంటి వాళ్ళకి అధికారాన్ని అప్పచెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అది దాదాపుగా ఫ్రాంచైజీగా మార్చేస్తున్నారు. ప్రతి దేశాన్ని ఫ్రాంచైజీగా మార్చేసే ప్రయత్నాల్లో ఉన్నారు వాళ్ళు.
ఉన్నారు.
అంటే మనకి ఇంతకుముందు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్పుకునేవాళ్ళం,
ఇప్పుడు అమెరికా కావాలని కోరుకుంటున్నారు.
అమెరికా కావాలని కోరుకుంటున్నారు ఒక రకంగా.
భరద్వాజ గారు, సరే అదొక చిన్న దేశం, కమ్యూనిస్ట్ దేశం అని వాడు అనుకుంటున్నాడు. కానీ భారతదేశం చాలా పెద్ద దేశం, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం, సువిశాలమైనటువంటి ప్రాంతం కలిగినటువంటి దేశం.
అవును అవును
ఇది కమ్యూనిస్టు ప్రభుత్వం కానీ లేక సోషలిస్టు ప్రభుత్వం కానీ లేకపోతే ఆ వాసనలు ఛాయలున్న పాలక వర్గాలు ఎప్పుడు ఎప్పుడు కూడా బ్రిటిష్ తర్వాత ఎప్పుడు కూడా కేంద్రంలో లేవు.
లేవు ఇక్కడ. అవును
అయినా నా దోస్తు మోడీ, నా స్నేహితుడు మోడీ, నేను చెప్పినట్టు వింటావా?
అవును
అక్కడ చైనా దగ్గర ఆయిల్ కొనొద్దు, రష్యా దగ్గర ఇంకోటి కొనొద్దు, లేక ఆంక్షలు విధిస్తా, లేకపోతే మీ వాళ్ళందరూ నేను వెనుక పంపిస్తా అని ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు.
అవును.
దీన్ని ఎలా అర్థం చేసుకో?
అంటే భారతదేశంతో ఆయన స్నేహంగా ఉన్నట్టుగా కనిపిస్తాడు అంతే.
ఓ
స్నేహం నటన మాత్రమే తప్ప ఇక్కడ ప్రతి ఒక్కరూ సరెండర్ అయి ఉండాలి. అంటే రెండే మార్ రెండే మాటలండి అమెరికా ముందు.
అంటే
ఒకటి లొంగుబాటు, లేదంటే గనక ఎన్కౌంటరే, చంపేస్తాం అనే పద్ధతి. ఇదే వాళ్ళ పద్ధతి ఎవరితోనైనా సరే.
అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది, మన పాలక వర్గాలు కూడా మన దేశంలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళే.
ఇక్కడ అమలు చేస్తున్నది అదే పద్ధతి, అంటే అమెరికన్ స్టైలే.
లొంగబాటు అయితే లొంగిపో, లేకపోతే చచ్చిపో.
లేదంటే చచ్చిపో, లొంగిపోతావా చచ్చిపోతావా డిసైడ్ చేసుకోండి అని చెప్తున్నారు లోకల్గా.
అవును,
ఈ దేశంలో ఉద్యమము, విప్లవము ఇలాంటి పదాలు నిషిద్ధం.
ఓకే,
ఉద్యమాలు చేయవద్దు, విప్లవం లాంటి ఆలోచనలు అంతకంటే చేయొద్దు, లొంగుబాటు అనేది మీరు అలవర్చుకోండి అనేది ఇక్కడ ఒక లొంగుబాటు వేదాంతం అనేది ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు, అదే చేస్తున్నారు.
చేయొద్దు. సో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు.
అంటే ఇది ఒక రకంగా అంతర్జాతీయ కగార్ ఆపరేషన్ లాగా చూడాలి దీన్ని.
<laughs> బాగుంది పేరు.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలని, అంటే ఇప్పుడు గ్రీన్లాండ్ మీద అటాక్ అంటున్నారు.
సో ఓకే, అవును,
అంటే పాత ఒప్పందాలనే పంతొమ్మిది వందల యాభైలో చేసుకున్నటువంటి ఒప్పందాలు
అంటే నియంతలు ఎక్కడున్నా కానీ ఏ పేరుతో ఉన్నా కానీ వాళ్ళ ఆలోచన ఆచరణ ఒక తిరిగానే ఉంటుంది అనమాట.
ఒకటి, అంటే వాళ్ళు ఒక రకంగా రోల్ మోడల్, వీళ్ళు రోల్ మోడల్ అంటే వాళ్లే మార్గదర్శి.
రోల్ మోడల్. మరి ఇలాంటి పరిస్థితుల్లో చైనా కానీ రష్యా కానీ లేక అందుకు సంబంధించినటువంటి దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి దేశాలు కానీ ఏం చేయబోతున్నారు, లేక వారి పరిస్థితి ఏంటి?
అంటే చైనా ఎప్పుడూ కూడా అంటే చైనా మొదటి నుంచి కూడా అంతర్జాతీయ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవటం అనేది దాదాపుగా తగ్గిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇంటర్నేషనల్ వ్యవహారాల్లో ఏ రోజు మాట్లాడింది లేదు. కానీ ఆ దేశానికి సంబంధించిన వ్యవహారాల గురించి అంతర్జాతీయ స్థాయిలో చర్చకు వచ్చినప్పుడు మాత్రమే వారు నోరు విప్పి మాట్లాడతారు.
మాట్లాడుతున్నారు.
బయట దేశాల వ్యవహారాల్లో, వాళ్ళ అంతర్గత వ్యవహారాల్లో ఎప్పుడు వీళ్ళు జోక్యం చేసుకోలేదు. కారణం ఏంటంటే ఒక రకంగా అది అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి ఉత్పత్తికి ఒక ముడి సరుకులు తయారు చేసేటువంటి దేశంగా మారింది. ఇప్పుడు యాపిల్ ఫోను అది అమెరికన్ బ్రాండ్ అయినా ఏదైనా ఇప్పటికీ దానిలో వాడేటువంటివన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చి అసెంబుల్ చేస్తున్నవి చైనా నుంచి.
ఎక్కడ చైనా నుంచి తీసుకొచ్చారు.
అంటే యాపిల్ ఫోన్ దాదాపు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అక్కడే, అసెంబ్లింగ్ మాత్రమే అక్కడ, అంతే.
ఓ అమెరికాలో.
ఇప్పుడు చాలా కంపెనీల పరిస్థితి అదే.
అచ్చా,
అంటే ఇవన్నీ అక్కడ జరగ ఈ ట్రేడ్ రిలేషన్స్ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే
ఈ ట్రేడ్ రిలేషన్స్ ఉండటం వలన ఆ దేశపు తాలూకు దేశం తాలూకా అంతర్గత వ్యవహారాలు వాళ్ళు బయట చేస్తున్నటువంటి వ్యవహారాల్లో వీళ్ళు నేరుగా జోక్యం చేసుకోకూడదు అనేది ఒక విధానంగా అనుకున్నారు. అది అమెరికాతోనే కానీ అన్ని దేశాలతోనూ ఉన్నాయి ఆ రిలేషన్స్ వాళ్ళకి.
ఓకే,
కాబట్టి అదొక గొడవ, చైనా ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు, చైనా ఎందుకు మాట్లాడటం లేదు అని. రెండో వైపు రెండో వైపు రష్యా పరిస్థితి సోవియట్ రష్యాగా ఉన్నప్పటి రోజులు కావు.
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి
అక్కడ జెలెన్స్కీతో మంట పెట్టించారు
మంట పెట్టించారు. ఈ రోజున వాళ్ళు ఉక్రెయిన్ వార్లో బిజీగా ఉన్నారు. ఒక రకంగా ఉక్రెయిన్ భూభాగాన్ని చాలా వరకు వీళ్ళు కంట్రోల్లోకి తెచ్చుకున్నారు రష్యా వాళ్ళు.
రష్యా వల్ల. ఓకే,
తెచ్చుకోవడంతో పాటు అక్కడ కూడా జరుగుతుంది. ఇప్పుడు వెనిజులా మీద అమెరికా ఏ రకమైనటువంటి దాడి చేసి అక్కడ సహజ వనరులు, ఆయిల్ రెండూ కలిపి అసలు టోటల్గా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద మీద అదుపు ఆజ్ఞలు సంపాదించడం కోసం జరుగుతున్న పని అనుకుంటే, ఇప్పుడు అక్కడ ఉక్రెయిన్ మీద జరుగుతున్నటువంటి రష్యా దాడిలో కూడా ఈ అంశాలు ఉన్నాయి.
కోసం అంశాలు ఉన్నాయి.
కాబట్టి వీళ్ళు చేస్తున్నది ఇప్పుడు ఎలా తయారవుతుందంటే, వాళ్ళు దీని గురించి మాట్లాడటం మీ ఎడం చేయి తీస్తే నా పొరచేయి పెడతాను అన్నట్టుగా తయారవుతుంది. అందుకని అదేం భిన్నమైన పరిస్థితుల్లో లేదు.
అంటే మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది, మరి ఆయన ఆ ముద్రను ఎత్తుకొచ్చినట్టే వీళ్ళు జెలెన్స్కీని కూడా ఎత్తుకొస్తారా ఏంటి?
తీసుకురావచ్చు తీసుకురా అంటే అంత పరిస్థితికి రష్యా పెడుతుందా అనేది సరెండర్ కోసం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
సరెండర్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఆల్రెడీ కబుర్లు పెట్టేసి ఉన్నారు.
ఓకే,
దానికి సంబంధించిన ఉత్తరాలు కూడా బయటకు వచ్చి ఉన్నాయి మీడియాలో. సో ఇది కండిషన్. ఇది ప్రపంచం అంతా జరుగుతుందండి. ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటిది రెండే మాటలు, లొంగిపోతావా చచ్చిపోతావా. ఏ వ్యవహారంలోనైనా కానీ ఇదే కనిపిస్తోంది.
ఎంత
ఇది అంటే వాళ్ళు ఎలా చేస్తారంటే, అమెరికన్ స్టైల్ ఆఫ్ ఆపరేషన్ ఎలా ఉంటుందంటే, మనం సద్దాం హుస్సేన్ గురించి మాట్లాడుకున్నాం ఇందాక.
అవును,
సద్దాం హుస్సేన్ దగ్గర జీవరసాయన ఆయుధాలు ఉన్నాయని విపరీతంగా ప్రచారం చేశారు.
అసలు లేవని తర్వాత తేల్చారు.
వాళ్ళే, ఎవరో చెప్పడం కాదు. చంపేసిన తరువాత వాళ్ళు అదంతా వెతికాం మేము అని చెప్పి ఒక నివేదిక బయటకు పంపించారు. ఆ నివేదికలో ఉన్న విషయం ఏంటంటే అక్కడ అటువంటి ఆయుధాలు ఏవీ లేవు, జీవరసాయన ఆయుధాలు లేవు. అంతకు ముందు చేసినటువంటి ప్రచారం ఏంటంటే దానివల్ల ప్రపంచం అంతా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి అతన్ని తీసుకెళ్లి కోర్టులో ప్రాసిక్యూట్ చేశారు.
అయిపోతుంది
ఆ వీడియోలు బయటకు వచ్చినాయి.
అవును.
అందులో కూడా అతను స్పష్టంగా చెప్పాడు, మీరు మాట్లాడుతున్నవన్నీ అబద్ధాలు అని మాట్లాడాడు ఆయన.
అవును.
ఆ మాటలు కూడా పట్టించుకోకుండా అతన్ని చంపేసిన తర్వాత చేశారు. తర్వాత బిన్ లాడెన్ విషయంలో కూడా లాడెన్ని ఒక దశలో ప్రమోట్ చేసింది అమెరికా.
అమెరికా.
లాడెన్ని మాత్రమే కాదు, ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు అంటే సోవియట్ రోజుల్లో అక్కడ రకరకాల దాడుల్ని ప్రేరేపించింది వీళ్ళు.
అవును.
ఇస్లాం ఫండమెంటలిజం వెనకాల ఆర్థిక ఒత్తాసునిచ్చింది అమెరికా.
అమెరికా.
ఆ రోజుల్లో చాలా మ్యాగజైన్స్లో కథనాలు వచ్చినాయి. ఈయన అమెరికా వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి వెనక్కి వస్తున్నటువంటి ఫొటోస్ చూసాం మనం పత్రికల్లో.
అవును. అవును అవునవును అవును.
ఏది బిన్ లాడెనే స్వయంగా బహిరంగ రహస్యమే ఏది
అది బహిరంగ రహస్యమే, అందులో ఏమి వాళ్ళు పెంచి పోషిస్తారు. ఆ తర్వాత
అంతే. అక్కడ ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వం కుప్పకూలిందో ఇమ్మీడియట్గా వీళ్ళు వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవడం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. వాళ్ళది అంటే అదొక మార్కెట్గా మార్చే ప్రయత్నం చేశారు.
అవును.
అక్కడ మళ్ళీ ఘర్షణ మొదలైంది. ఆ ఘర్షణ నుంచి వీళ్ళని కంట్రోల్ చేయటం ఎలా అనే ఆపరేషన్ తీసుకుని చివరికి అతన్ని చంపారు చంపారు ఇప్పుడు ఇండియాను కొంచెం ఇబ్బంది పెట్టడం కోసం బంగ్లాదేశ్ మీద అమెరికాతో బంగ్లాదేశ్ మీద పాకిస్తాన్తో ప్రెజర్ పెట్టి పాకిస్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకుని ఇన్ని రకాల డ్రామాలు ఆడుతున్నారు ఇక్కడే ఇండియాలోని, ఇండియాని కంట్రోల్లో పెట్టుకోవడం కోసం.
బిన్ బిన్ లాడెన్ అవును.
ఇలా ప్రతి దేశానికి చుట్టూ అంటే ప్రతి ఒక్కళ్ళకి రెండు వైపులా కత్తులు పెట్టి వాడు ఇటు అటు మెసలకుండా చేయటం చేసి కంట్రోల్లో పెట్టుకోవటం. అమెరికా వాడికి భారత్ బూచిని చూపిస్తాడు, భారతదేశానికి పాకిస్తాన్ బూచిని చూపిస్తాడు.
పాకిస్తాన్ బూచిని చూపిస్తాడు.
ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితి కల్పిస్తూ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ అమెరికా అంటే భయపడాలి ఇప్పుడు.
మరి ఇలాంటి పరిస్థితిలో అంటే అసలు అమెరికా దూకుడును, అమెరికా ఆ పోలీసింగ్ను అడ్డుకునేటువంటి వాళ్ళే లేరా ప్రస్తుత పరిస్థితిలో?
అంటే రకరకాల రకరకాల అభిప్రాయాలు ఉన్నాయండి.
ప్రపంచంలో దానికి లేదా
అంటే ఐక్యరాజ్య సమితి ఏం చేస్తోంది అని కొంతమంది మాట్లాడుతున్నారు.
అవును,
ఐక్యరాజ్య సమితి పట్టించుకోవాలి కదా ఈ విషయాల్ని, అంటే ఒక దేశం మీద కాదు ఇది.
అంతే కదా.
ఒకే టైంలో వాళ్ళు వెనిజులా మీద దాడి చేసిన సందర్భంలోనే గ్రీన్లాండ్ అంటున్నారు, గ్రీన్లాండ్ ద్వారా డెన్మార్క్ అంటున్నారు, యూరప్ యూనియన్ని టెర్రరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఫిన్లాండ్ మాదే అంటున్నారు.
అంతే. ఫిన్లాండ్ మాదే అంటున్నారు,
ఇది ఒక గొడవ జరుగుతుంటే రెండో వైపు ఎక్కడ అంటే ఆసియా దేశాల్లోకి కూడా జొరబడిపోయి కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతుంటే ఐక్యరాజ్య సమితి ఎందుకు ఇంటర్వెన్ కావడం లేదు అనేది ఒక గొడవ.
అవును.
అలాగే నాటో కండిషన్ ఏంటి అనేది ఒకటి, నాటో పట్టించుకోవాలి కదా అనేది ఒకటి.
అవును కదా, అవును
అలాగే ఇక్కడ యూరోపియన్ యూనియన్ నుంచి ఒక మాట కూడా బయటకు రావటం లేదు ఎందుకు ప్రపంచ బ్యాంక్ ఏం చేస్తోంది అంటే, ప్రపంచ బ్యాంకు ఇంతకుముందు అమెరికా తరపున పనిచేస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి ట్రేడ్ బ్యారియర్స్ అన్నింటినీ బద్దలు కొట్టింది అనేది అందరికీ తెలుసు. భారతదేశంలో ఈ లిబరలైజేషన్ అనే ప్రోగ్రామ్ని తీసుకొచ్చిందే వాళ్ళు.
అంతే కదా.
తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మీకొక న్యాయం మాకొక న్యాయం అన్నట్టుగా తయారైపోతే దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు వరల్డ్ బ్యాంక్ అనేది? అంటే ఏ సంస్థ అయినా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి కావచ్చు, నాటో కావచ్చు, యూరోపియన్ యూనియన్ కావచ్చు, ఏదైనా ప్రపంచ బ్యాంక్ కావచ్చు, ఏదైనా సరే అమెరికా తను ఆపరేట్ చేయడానికి కావలసినటువంటి తుపాకులే తప్ప, వాళ్ళ చేతుల్లో ఆయుధాలే తప్ప మనకి ఉపయోగపడే వ్యవహారం కాదు.
కాదు.
వాళ్ళు ఆ ఆయుధంతో పనిచేస్తారు, ఆ తర్వాత తీసి దాన్ని అంబుల పొదిలో పెట్టుకుంటారు, అంత ఏదైనా చేస్తారు.
వాటిని అమ్మేసుకొని కూడా బతుకుతారు,
ఇది ఇది టోటల్గా ప్రపంచానికి నగ్నంగా అర్థమైపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు భారతదేశం మీద భారతదేశాన్ని ఓపెన్ చేయడానికి ఆ రోజున డంకెల్ డ్రాఫ్ట్ అన్నారు, రకరకాల ప్రయత్నాలు చేశారు, అయిపోయింది, సరెండర్ అయ్యాం మనం.
ప్రయత్నాలు చేశారు. అవును
సరెండర్ అయిన తర్వాత ఏదైనా సరే మీరు లిమ్ మా పద్ధతిలో చేయవలెను అన్న అన్నదే. అంటే ఇక్కడ ఇమేజ్ కాపాడుకోవటం కోసం మోడీ గారు తిప్పలు పడుతున్నాడు. అంటే ఈయన కూడా ఈయన నిజానికి పాకిస్తాన్తో ఆ మధ్య పహల్గాం దాడి జరిగినప్పుడు ఇమ్మీడియట్గా పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తాను అని మాట్లాడాడు మాట్లాడాడు సర్జికల్ స్ట్రైక్స్ అన్నాడు, వెళ్ళిపోయారు, దాడులు చేసేస్తున్నాం అన్నారు, ఉగ్రవాద శిబిరాలన్నీ అయిపోయినాయి, ఇక నెక్స్ట్ రావల్పిండి మీదకి వెళ్ళిపోవడమే అన్నాడు.
అన్నాడు.
ఇది జరుగుతుండగా సడన్ గా ఒకరోజు నేను ఫుల్ స్టాప్ పెట్టేశాను. రాత్రి ట్రంప్ గారు ఫోన్ చేశారు, నేను యుద్ధం ఆపేస్తున్నాను, నేను శాంతి కోరుకుంటున్నాను అని మాట్లాడాడు.
ఫోన్ చేశాడు,
ఇప్పుడు ఆయన మధ్యలో అమెరికా అక్కడ ఎప్పుడైతే గోడలు కట్టడం మొదలుపెట్టిందో ఇమ్మీడియట్గా నేను దేశీయంగా పరిశ్రమలను కాపాడుతాను, అమెరికా ఎలా ఉన్నప్పటికీ అని చెప్పి నేను
వాళ్ళు వద్దన్నా నేను ఆయిల్ ఇక్కడ కొంటాను
కొంటాను అని చెప్పి రష్యా నుంచి నేను ఆయిల్ తీసుకుంటాను, లేకపోతే మరో చోట నుంచి తెచ్చుకుంటాను అని. అంటే నిజానికి దేశీయంగా మీరు విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెట్టడం పద్ధతి కాదు అనుకున్నప్పుడు కొన్ని నిబంధనలు పాటించడం అనేది ఉండింది గతంలో కూడా. అంటే రూపాయికి ఇప్పుడు డాలర్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ పరిస్థితి మీద కూడా చర్చ జరుగుతోంది.
అవును.
అందుకని మీరు విదేశీ మారక ద్రవ్య నిల్వలని కాపాడుకోవటం కోసం దేశీయంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు కొన్ని ఉంటాయి ఖచ్చితంగా. వాటిని కూడా తీసుకోవటానికి సిద్ధంగా లేదు మోడీ ప్రభుత్వం. లేకపోయి వీళ్ళు పూర్తిగా సరెండర్ అయిపోయి వాళ్ళ అనుమతితోనే అయ్యా నేను నేను మా ప్రజలకు చెప్పుకుంటాను, నేను రష్యా నుంచి ఆయిల్ కొంటాను అని, మీరు కూడా నన్ను తిట్టండి, నేను ఇక్కడ ప్రజలకి అది చూపించుకుని బతుకుతాను అని ఒక లోపాయకారి ఒప్పందంతో ఆడుతున్నటువంటి నాటకమే మోడీ గారు నడుపుతోంది. అంతకు మించి ఈయనేదో తిరుగుబాటుదారుడిగా మనం భావిస్తే అది పొరపాటే. ఆయన ఏ విషయంలోనూ నోరు మెదపలేదు. వెనిజులా విషయంలో మాట్లాడటానికి ఆయనకి ఇప్పటి వరకు అంటే మేము గమనిస్తున్నాం అన్నాడు తప్ప దాన్ని ఖండిస్తున్నట్టుగా కూడా ఒక మాట ఎవరూ మాట్లాడలేదు.
అదే
విచిత్రంగా ఏ దేశం నుంచి సీరియస్ ఖండన అయితే రాలేదు.
ఎందుకు అంటే రష్యా కానీ చైనా కానీ తర్వాత మిగతా కొన్ని దేశాలు ఇది తప్పు, ఇది ఇలా చేయొద్దు అని ఖండించారు కదా,
కొన్ని ఖండించారు. అంటే అది కూడా ఏదో ప్రపంచం దృష్టిలో ఉండటం కోసం చేసిన పనులే. మోడీ గారు ఆ పని కూడా చేయలే.
ఆ పని కూడా చేయాలి. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎప్పుడైతే ఆ దేశం పైన దాడి చేసి వెనిజులాను మాత్రమే కాదు, గ్రీన్లాండ్స్ను, ఫిన్లాండ్స్ను, ఈ మొత్తాన్ని కూడా నా స్వాధీనంలోకి తెచ్చుకోవటమే కాదు, నేనే పరిపాలిస్తా, నేనే పరిపాలిస్తా
అంటే ఇప్పుడు గ్రీన్లాండ్ అనగానే డెన్మార్క్ కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళినట్టే.
వెళ్ళంటే ఇలా ప్రకటించేటువంటి పరిస్థితి ఉంటే, ఆ తర్వాత సెకండ్ డే కొంచెం వెనక్కు తీసుకున్నట్టుంది. వెనిజులాలలో మేము పరిపాలిస్తాం అనే దాని నుంచి కొంచెం వెనక్కు పోయి
అవును, లేదు లేదు అక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తాం, ఫ్రాంచైజీ మోడల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉన్నాడు ఆయన.
ఏర్పాటు చేస్తాం అనేటువంటిది ఉన్నారు. ప్రపంచ దేశాలను నేను ఆక్యుపై చేసుకుంటాను, నాకు ఎవరు ఎదురు చెప్పడానికి లేదు, నాటో లేదు, ఎవరు లేదు, నేను చెప్పిందే వేదం అనేటువంటి పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి?
అవును, ఇది ఇదొక ఫేజ్ అండి. అంటే అమెరికాలో ఒక క్రైసిస్ ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళ దూకుడు అంటే మనకు ఒక పాత సామెత ఉంది, పిరికివాడి కంటే క్రూరుడు ఉండడు అని. ఇప్పుడు అమెరికాలో అమెరికా నుంచి వ్యక్తం అవుతున్నటువంటి క్రూరత్వం వెనకాల వాడిలో ఉన్నటువంటి ఒక భయం, ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఒక గందరగోళం, అమెరికాలో విపరీతమైనటువంటి సమస్యలు ఉన్నాయి.
నిరుద్యోగం పెరిగింది,
నిరుద్యోగం మాత్రమే కాదండి, అక్కడ లోకల్ ట్రేడ్ పరిస్థితి కూడా బాగాలేదు.
బాగాలేదు.
అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ గ్రోత్ బాగాలేదు.
అవును,
ఎవరిని వాళ్ళు కంట్రోల్లో తీసుకునేటువంటి కండిషన్లో లేరు అక్కడ వాణిజ్యపరంగా కూడా.
ఈ ఈ అవుట్‌సోర్సింగ్ ఆఫ్ చేయటం వల్ల కూడా నిష్ణాతులైనటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఆ దేశం నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
అంటే ఇత ఇప్పుడు ఇండియాలో ఈ కొత్త పద్ధతి తీసుకొచ్చాడు ఆయన. లోపాయికారీగా మేము కొన్ని కంపెనీలకి వర్క్స్ అలాట్ చేస్తాము, కానీ ఇది రహస్య ఒప్పందమే తప్ప ఎక్కడా కూడా మీరు బహిరంగ పరచకండి, మేము పరచం అన్న పద్ధతిలో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎలాగైతే లోపాయికారి ఒప్పందం చేసుకున్నాడు, నేను మిమ్మల్ని తిడతానండి బహిరంగంగా, మీరు కూడా నన్ను తిట్టండి అని కుదుర్చుకున్నాడు.
అచ్చా అచ్చా
కొన్ని కంపెనీలతో అమెరికా వైపు నుంచి ఈ రకమైన ప్రతిపాదనలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
అందుకనే ఇంకా మన హైటెక్ సిటీలో ఇక్కడ కొన్ని కంపెనీలు బతుకుతున్నాయి.
అవును
బతకడానికి కారణం అక్కడి నుంచి వస్తున్నటువంటి అవుట్‌సోర్సింగ్. అంటే నైపుణ్యం కలిగిన తక్కువ ధరలో కార్మికులు కావాలి కంపెనీలకు.
అవును, అంతే కదా,
వాళ్ళకి ఇది వదులుకుంటే అక్కడ అక్కడ పేమెంట్స్ పే చేయడం కష్టం అయిపోతుంది, అది మరింత కష్టం అవుతుంది.
కష్టమైపోతుంది సహజం కాదు. అవును,
నువ్వేమో లోకల్ ఎంప్లాయ్మెంట్ కోసం మాకు వస్తున్నటువంటి లాభాలని తగ్గించేసుకోమంటే ఎలా కుదురుతుంది అని అమెరికన్ పరిశ్రమల నుంచి గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఒక గొడవ ఉంది అక్కడ. వాళ్ళని సంతృప్తి పరచడం కోసం నేను ఈ డైలాగ్ చెప్తాను, మీరు అక్కడ లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకోండి అని చెప్పి ఒక డ్రామా నడుపుతున్నాడు ఆయన.
చేసుకోండి.
ఆ డ్రామా ప్రభావం వలన ఇప్పుడు మన పిల్లలు వెళ్ళి రాత్రి అంతా అమెరికన్ టైమ్స్లో పనిచేసేవాళ్ళు అమెరికా సెలవు దినాలని మాత్రమే, వాళ్ళు సంక్రాంతికి సెలవులు ఇవ్వరు వాళ్ళకి, వాళ్ళ సెలవుల్లోనే వీళ్ళకి సెలవులు.
అవును అవును,
అటువంటి కండిషన్లో దాదాపు మన ఇంజనీరింగ్ పిల్లలందరూ అలాగే బతుకుతున్నారు.
బతుకుతున్నారు.
ఇటువంటి కండిషన్లోకి ప్రపంచం మొత్తాన్ని తీసుకొచ్చేసి అంతా డ్రామానే.
అదే.
ఏది ఏ ప్రకటన వాళ్ళు పూర్తిగా వాస్తవము లేకపోతే ఇది నమ్మ ఇది నమ్మదగ్గది అనుకునే పరిస్థితి లేదు.
ఇప్పుడు భరద్వాజ గారు, మరి ఇంత జరుగుతూ ఉంటే ఓకే, భారతదేశాన్ని బెదిరించటం కానీ, ఇతర దేశాలను బెదిరించటం కానీ, మధురోని ఎత్తుకురావటం కానీ, అక్కడ అమెరికాలో కూడా ఇది తప్పు, ఇలా చేయకూడదు అనేటువంటిది అక్కడక్కడ వార్తలు వస్తున్నాయి. ఇటీవల గెలిచినటువంటి ఆయన ఆయన కూడా ఖండిస్తూ ప్రకటన చేశాడు.
అవును అవును ప్యారిస్ నుంచి రెండు మూడు ప్రకటనలు వచ్చాయి.
ప్రకట ప్రకటనలు వచ్చాయి. ఈ స్థితిలో వెనిజులా ప్రజలు ఎలాంటి అమెరికా వ్యతిరేక లేక ట్రంప్ వ్యతిరేక తమ అధ్యక్షుడిని కాపాడుకోవటం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ప్రస్తుతం ఉపాధ్యక్షురాలుగా ఉండేటువంటి ఆమె, అధ్యక్షురాలుగా ఉండేటటువంటి ఆమె స్టాండ్ ఎలా ఉండబోతుంది?
వీళ్ళు ఆల్రెడీ లోపాయికారి అమెరికాతో మిలాఖత్ అయ్యేటువంటి పద్ధతిలోనే మేము ఇవన్నీ సవరిస్తాము, గతంలో చావేజ్ చేసినటువంటి కార్యక్రమాలు కానీ లేకపోతే మదురో కొనసాగించిన విధానాల నుంచి మేము వైదొలుగుతామని లోపాయికారిగా వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చేసుకున్న తర్వాతే మదురోని లిఫ్ట్ చేశారు అనేది ప్రపంచానికి మొత్తానికి తెలుసండి.
ఓ
ఇది ఒక ఒప్పందం ప్రకారమే నడుస్తుంది. వాళ్ళు ఫ్రాంచైజీ తీసుకోవడానికి అంగీకరించేశారు.
ఓకే,
అయితే ఇప్పుడు ప్రస్తుతం వెనిజులా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయినట్టుగానే భావించాలి. ఇది పరిస్థితి. అంటే రేపు డెన్మార్క్ ఇవి కూడా అదే కండిషన్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే మేము దాడి చేయటమో లేకపోతే మేము ఎవరినో లిఫ్ట్ చేయటమో అనే ప్రోగ్రాం కాదు, మీ అంతటా మీరే స్వయంగా సరెండర్ అయిపోండి అని చెప్తున్నారు. అది ఆ రెండు దేశాల్లోనూ జరుగుతుంది. ఫిన్లాండ్ ఇటువైపు కూడా అదే జరుగుతుంది.
జరుగుతుంది.
ఇది జరిగిన తర్వాత ప్రతి చోట కూడా ఫ్రాంచైజీ మోడల్ గవర్నమెంట్స్ తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. దీనికి వ్యతిరేకంగా ఒక అంటే ఆ దేశంలో ఆ దేశంలో చావేజ్ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాము అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎలాంటి కార్యక్రమం తీసుకుంటారు అనేది చూడాలి. భారతదేశంలో మనం లిబరలైజేషన్కి వ్యతిరేకంగా అది వస్తే ఏం జరుగుతుంది, ప్రజల జీవితాలు ఎంత గందరగోళంలోకి వెడతాయి అనే దాని మీద విపరీతంగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడినాయి మాట్లాడినాయి వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు.
అవును అవును.
అలాగే చాలా సాహిత్యం ముద్రించారు, పంపిణీ చేశారు. ఇంత జరిగినప్పటికీ అది వచ్చేసింది. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ప్రోగ్రాం లేకుండా పోయినటువంటి పరిస్థితి. మార్కెట్ ఎకానమీ మనిషిని సరుకుగా మార్చేస్తుంది, మనిషిని కొనుగోలు చేస్తుంది, మనిషి నుంచి సమాచారాన్ని కొనుగోలు చేస్తుంది. దాని ద్వారా వాళ్ళకి ఎలా కావాలో అలా పనిచేయించుకుంటారు. దాంతోపాటు వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళని చంపేస్తారు. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మనిషిని సరుకుగా మార్చడం అనేటువంటి దుర్మార్గం మన దేశంలో తొంభై ఐదు నుంచి మొదలైంది.
అక్కడ కూడా పోలీస్ ఆఫీసర్స్ను, ప్రభుత్వ అధికారులను, మధుర ఉండేటువంటి భవనంలో ఉండేటువంటి సిబ్బందిని తమ కోవర్టుగా మార్చుకున్నారనేది కూడా
ఇప్పుడు వాళ్ళ అంతర్గత భద్రతా సిబ్బంది మొత్తం సరెండర్ అయిపోయిందండి. మొత్తంగా వ్యవస్థని వాళ్ళు కంట్రోల్లోకి తీసేసుకున్నారు. ముందే కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన తర్వాత మాత్రమే అతన్ని అతన్ని తీసుకెళ్తారు ఈ టైంకి అనే విషయం ఆ రోజు రాత్రి అతనికి సెక్యూరిటీ రిపోర్ట్ ఇచ్చినటువంటి అధికారికి కూడా తెలుసు. ఇంకొక టూ త్రీ అవర్స్లో ఈయన్ని లిఫ్ట్ చేయబోతున్నారు అనేది.
లిఫ్ట్ చేయబోతున్నారు
అంటే మనం పాత రోజుల్లో విఠలాచార్య సినిమాల్లో చూస్తూ ఉంటాం. అంటే రాజు అంతఃపురంలో జరిగేటువంటి కుట్రలు, కుతంత్రాలు, వాళ్ళు బయట నుంచి వచ్చే టైంకి డోర్స్ ఓపెన్ చేయటం, వాళ్ళు వచ్చి రాజు మీద దాడి చేయటం, ఇవన్నీ ఒక జానపద కథలాగా తయారైంది ఇప్పుడు ప్రపంచం.
అన్నీ చాలా సంతోషం సార్, మీరు మా స్టూడియోకి వచ్చి జాతీయంగా ఏముంది, అంతర్జాతీయంగా ఏముంది, అమెరికా ఏం చేయబోతుంది అనేటువంటి విషయాలను చాలా వివరంగా తెలియజేశారు. మిత్రులారా, చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ కూడా పెట్టండి. ఇలాంటి వీడియోలను ఇంకా అనేకం చేస్తాం. Thank you, thank you, thank you very much. నమస్కారం Sir.
Thank you.